పూర్తి చేసుకుని మరొకసారి ప్రజల కోసం ఈ వైఎస్ఆర్ పార్టీ పునరంకితం అవుతుందని తెలియజేస్తూ, ఈ దేశ రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించడమే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో విభేదించి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఆ రోజు ఆయన ప్రాంతీయ పార్టీని స్థాపించడం, 2014 శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయడం, 2019 శాసనసభ ఎన్నికల్లో మరోసారి పోటీ చేసి 151 సీట్లకు పైగా అధికారం ఒంటి చేత్తో ఆయన అధికారంలోకి రావడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. మరి వైఎస్ఆర్ పార్టీ ప్రజల పక్షాన తన గొంతుకును ఎప్పుడూ వినిపిస్తానే ఉంటుంది, తన గళాన్ని ఎప్పుడూ వినిపిస్తూ ఉంటుంది, ప్రజల పక్షాన ఎప్పుడూ తన పోరాటాన్ని మరి పోరాటం చేస్తూనే ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి 9 నెలల్లోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజల ఆశలను వమ్ము చేసింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలంతా కూడా దొంగలోకి తొక్కి ఈరోజు మరి 9 నెలల్లోనే ఆదరణ కోల్పోయేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా నేను తెలియజేస్తున్నాను.